లక్ష్మి వస్తాయి, సన్న బియ్యం వస్తాయి, అన్ని వస్తాయి. ఇల్లు కావాలి, ఇల్లు వస్తాయి, ఇళ్ళ జాగాలు వస్తాయి. ఒకటి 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 చేసుకుంటూ పోదాం. ఓ తల్లి కొంచెం ఓపిక పట్టు. ఈనాటి ఈ సన్న బియ్యం పంపకం మన ప్రాంతంలో పేద కుటుంబాలకు అందియాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మహత్తర కార్యక్రమాన్ని మొదలుపెట్టి అందులో భాగమే ఈరోజు మన జోగిపేటల మేమందరం రావడము, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మిగతా అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్ అందరము ఈ కార్యక్రమంలో పాల్గొనడము, ప్రత్యేకంగా గతంలో ఏ రకంగా అయితే బియ్యం పంపిణీ ఉండనో అందులో మార్పు తీసుకొచ్చి సన్న బియ్యం అందియాలి అందరికీ, అన్ని కుటుంబాలకు. ఎంతమందికి అయితే రేషన్ కార్డులు ఉన్నాయో వారందరికీ కూడా సన్న బియ్యం అందియాలి. దానికి తోడు రాబోయే కాలంలో ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు లేవో, ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు లేవో, లేదా ఆ కుటుంబంలో కోడలు వచ్చింది, రేషన్ కార్డుల పేరు నమోదు కాలేదు, లేదా సంసారాలు పెరిగినాయి, సంసారాలు అలగైనాయి, కొత్త రేషన్ కార్డు కావాలి. ఒక సన్న బియ్యమే కాదు, సన్న బియ్యం అనే ఆలోచన చాలా పెద్ద ఆలోచన. రాష్ట్రంలో ప్రతి కార్డు మీద ఈ సన్న బియ్యం సన్నాలు అందియాలని చెప్పి ఓ మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి తోడు రాబోయే కాలంలో మీకు కొత్తగా రేషన్ కార్డులు, మీ అందరికీ మనసులో ఉన్న మాట, మాకు ఇల్లు కావాలనే ఆలోచన ఉన్నది. ఇల్లు కూడా గతంలో మీకు మాట ఇచ్చినట్టు మన జోగిపేట అందోల్కు ప్రత్యేకంగా ఇల్లు ఎవరికైతే అవసరం ఉన్నదో, ఏ పేద కుటుంబాలకు ఇల్లు అవసరం ఉన్నదో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఆ కుటుంబాలకు ఇల్లు మంజూరు చేస్తామనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తున్నాను. ఒక్కొక్క పని, ఒక్కొక్క సంక్షేమం, అభివృద్ధి ఆ దిశగా మన ప్రయత్నం ఉంటది. రాబోయే ఇంకొక నెల లోపట మీకు దరఖాస్తు అడుగుతారు.
ఇంటికి సంబంధించిన దరఖాస్తు అడుగుతారు, మీరు దరఖాస్తు పెట్టుకోండి. రేషన్ కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఏ రకంగా అయితే లేదా ఈ రోజు సన్న బియ్యం ఇస్తున్నామో అదే రీతిలో అదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా మీ కొత్త రేషన్ కార్డులే కానీ ఇళ్ళే కానీ కొంతమందికి ఇళ్ళ జాగలు కూడా అవసరం ఉన్నది. ఆ ఇళ్ళ జాగలు కూడా మీకు అందిస్తాన విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ ఒక చూల నిలబెట్టండి అందరినీ. ఎంతమంది ఉన్నారు? బియ్యం వస్తాయి, అందరు కార్డు పెట్టుకోండి, రెడీగా ఉండండి. నేనే అందరికి కూడా నేనే బియ్యం అందించిపోతాను, సరేనా? ధన్యవాదాలు.
చేస్తున్నారు. రెడీ ఉండమ్మా. భాను బేగం, బస్సాపురం మల్లమ్మ పన్నెండు కిలోలు బియ్యం సన్న బియ్యం అందించి ఈ ప్రోగ్రాంను ప్రారంభించడం జరుగుతున్నది. తుడత పమీల, తుడత పమీల కూడా మనోరు అందరూ వచ్చిందని. ఊస మల్లేశ్వరి, గంగ పీరప్ప పద్దెనిమిది కిలోలు, పన్నెండు కిలోలు, మహమ్మద్ బేగం ముప్పై కిలోలు, ముప్పై కిలోలు, ఆపురం సుల్తానా, యాగరి పుష్పలత.